ఆ ఇంగ్లీష్ మీడియం ఇది I'm not convinced అండి. ఎందుకంటే నేను లాంగ్వేజ్ టీచర్ని నేను లాంగ్వేజ్ టీచర్ని నేను టీచర్స్
అబ్బో దాని మీద కాదండి, దాని మీద చాలాసార్లు వాళ్ళు చెప్తున్నటువంటి ఇంగ్లీష్ మీడియం విధానం అది కరెక్ట్ కాదు ఒకటి. రెండవది, ఇంగ్లీష్ మీడియంలో చదివితే ఇంగ్లీష్ వస్తుంది అనేటువంటి ఒక దురభిప్రాయం అది. ఆ మీడియంలో చదవక్కర్లేదు భాష నేర్చుకోవాలంటే అని ఇట్లాంటి ఏదన్నా మాట్లాడితే దాన్ని పేదలకు వ్యతిరేకంగా, పేదలకి ఇంగ్లీష్ చదువు రాకుండా చేయడానికి మాట్లాడుతున్నారు అనేటువంటి ఆ అటాక్ పెద్ద ఎత్తున చేస్తున్నారు ఈ మధ్యకాలంలో.
ఇప్పుడు అంత ఆయనలాగా చదువుకోలేదు, ఆయన స్థాయి నాది కాదు, ఆయన స్టేచర్ నేను ఎప్పుడూ అందుకోలేను. కానీ ప్రొఫెసర్ పేరు పెట్టుకుని, ప్రొఫెసర్ బిరుదు తన పేరు పెట్టుకుని, చివర షెపర్డ్ అని పెట్టుకున్న, ప్రొఫెసర్గా అయినా కూడా షెపర్డ్గా ఉండాలనుకుంటున్న కంచె ఐలయ్య గారు కులానికి వ్యతిరేకులే, దాంట్లో అనుమానం లేదు.
<laughs>
కానీ ఆయన కన్ఫ్యూజ్డ్ అప్రోచ్లో ఇదొక విప్లవం అని చెప్తున్నారు. ఒక లాంగ్వేజ్ టీచర్గా నేను చెప్తున్నాను, యునెస్కో ప్రపంచంలో చాలా మంది ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ చేసి వాళ్ళు చెప్పింది ఏమిటి అని అంటే, డెవలప్మెంట్ ఎక్స్పర్ట్స్ చెప్పింది మీ భాషలో మీరు చదువుకోవాలి, ప్రాథమిక విద్య అన్నది మీ భాషలోనే ఉండాలి అని. It become slightly complicated అండి. అసలు ఏ భాష రాకుండా నిరక్షరాస్యులుగా ఉన్న కుటుంబాలలో పుట్టిన పిల్లలది ఏ భాష? ఇప్పుడు ఇల్లిటరేట్ పేరెంట్స్కి పుట్టిన పిల్లలకి what is the starting language, whatever they learn in school? It's a complicated situation because of our difficulties. కానీ నేను ఆలోచిస్తున్నది అది కాదు. I have been a teacher trainer. టీచర్లకి టీచింగ్ మీద ట్రైనింగ్, భాష భాషా బోధనలో నేను that has been my training in the Alliance Française of Paris. That has been my experience over nearly ten years. మీరు ఎప్పుడూ కూడా టీచర్లకి భాష నేర్పించకుండా వారి ద్వారా భాష నేర్పించలేరు. వారు ఆ కొత్త భాషలో పాత సబ్జెక్టు చెప్పలేరు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వివరాలు ఇస్తే I will feel reassured. ఈ పెడగాజికల్ అప్రోచ్, తప్పకుండా ఇంగ్లీష్ నేర్పించాలి, దాంట్లో అనుమానం లేదు. కానీ మీడియం ఆఫ్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ని ఇంగ్లీష్గా మార్చాలి అని కానీ, లేకపోతే పాఠ్యాంశాలన్నీ ఈ భాషలోనే ఉంటాయి అని రెచ్చిపోయి చేస్తే మటుకు మన పిల్లలే దెబ్బతింటారు.
అవును.
రెండు భాషలు నేర్పించడం తప్పు కాదు. భారతదేశంలో అందరి పిల్లలు మూడు భాషలు నేర్చుకుంటారు. కానీ ఈ పాలసీస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదు, ఎడ్యుకేషన్ ఎక్స్పర్ట్స్ చెప్పాలి. Because there is a great technology in being taking this forward to teaching them effective.
But this has become political అండి. This entire issue has become political.
Exact.
So ఎడ్యుకేషనిస్ట్కి వాళ్ళకి ఏమి చోటు ఉండట్లేదు ఇందులో.
I I think that is a danger అండి. వైస్ ఛాన్సలర్ల నియామకాలు కూడా సొంత వాళ్ళకి ఇచ్చుకోవటం అన్నదే చూస్తూ ఉన్నాము. బట్ ఈ I have heard very good reports about ఈ మధ్యాహ్న భోజన స్కీమ్ ఒకటి, అట్లాగే పిల్లలకి, ఆడపిల్లలకి ముఖ్యంగా వారికి టాయిలెట్స్ కట్టడం అన్న విషయం. ఎందుకంటే it is known, చాలా మంది ఆడపిల్లలు వారు మెన్స్ట్రుయేషన్ స్టార్ట్ అయినాక స్కూళ్ళకి వెళ్ళటం మానేస్తారు. ఎందుకంటే they don't know how to handle. అలాంటప్పుడు వాళ్ళకి శానిటరీ ప్యాడ్ సప్లై చేయటం, డీసెంట్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళ సేఫ్టీకి, వాళ్ళ హెల్త్కి, వాళ్ళ welcome in the స్కూల్కి చాలా ఉపయోగపడేది. ఐ అంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే, నేను ఇది చదువుతూ ఉన్నప్పుడు, నేను I'm not on the ground కదండి, నేను ఆస్ట్రేలియా నుంచి ఆ పని ఈ పని చేస్తున్నప్పుడు టీవీనో ఏదో చూస్తూ ఉన్నప్పుడు వచ్చిన ఐడియాస్ నాకు ఇవి, ఇంప్రెషన్స్.
అవునండి.
చాలా మంది ఏం చెప్తున్నారంటే, నువ్వే కాదులేవో బోడి, మేము కూడా ఇంగ్లీష్ నేర్పించాము మా మా టైంలో కూడా, అప్పుడు కూడా నువ్వు నీ పెడగాజీ చెప్పలేదు, నువ్వు టీచర్లకి ఎట్లా పాఠం నేర్పిస్తావో నువ్వు అప్పుడు నువ్వు చెప్పలేదు. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు, పార్టీల వాళ్ళు ఇదో కుస్తీ పోటీ అనుకుంటున్నారు. నీ కాలు పైన ఉందా, నా కాలు పైన ఉందా, నీ చేయి పైన నా చేయి పైన అనుకుంటున్నారు. అది కాదుగా పద్ధతి. ఆధునిక పద్ధతి ఏంటంటే, how scientific have you been, నాలెడ్జ్ని వాడుకుని ఏం చేశావు.